ఒకసారి
ఇప్పటం గ్రామ రైతులు మేము pawan kalyan గారి సభ కోసం మేము ఇరవై ఎకరాలు పొలం ఇచ్చామండి సభ పెట్టుకోవడానికి. మేము దీనికోసం దీంతో పాటుగా రెండు టన్నుల పులిహోర చేస్తున్నాం. రేపు వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా నాలుగు లక్షల మజ్జిగ ప్యాకెట్లు, ఐదు లక్షల వాటర్ ప్యాకెట్లు మొత్తం సప్లై ఉంటుందండి. థౌజండ్ వెయ్యి వాలంటీర్స్ కూడా ఉన్నారు అక్కడ. అంబులెన్స్లో ఒక ఆరు ఉన్నాయండి. ఇబ్బంది లేకుండా ఎవరైనా వచ్చి వెళ్ళొచ్చు. మూడు రకాల దారులు ఏర్పాటు చేసాము రావడానికి వెళ్ళడానికి.
ఆ దారి లేదు చెప్పమ్మ ఒకసారి.
ఒకటి దీపికా బార్ దగ్గర నుంచి అండి, ఒకటేమో ఆత్మకూరు నుంచి, ఇంకొకటేమో కోకోల కంపెనీ దగ్గర నుంచి. పార్కింగ్ యాభై ఎకరాల పార్కింగ్ ఏర్పాటు చేసాం. ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఆ,
ఆడవాళ్ళు కూడా రావచ్చు. ఆడవాళ్ళకి సపరేట్ గ్యాలరీ పదివేలు సీట్లు వేసాం.
ఆహా.
ఇబ్బంది అంటే ఏముండదండి, అందరూ వచ్చేయాలండి.
ఓకే, తప్పకుండా. Thank you అమ్మా. మొత్తం మీ ఊరు వాళ్ళందరూ మంచి సపోర్ట్ ఇస్తున్నారు జనసేనకి.
బాగా అండి. అసలు మా ఊరు సపోర్ట్ మామూలుగా లేదు అసలు. వాళ్ళు వచ్చి అడగంగానే పెట్టేసుకుని అన్నారు.
ఆ. ఆహాహా.
మనోడి కన్నా ఎక్కువ పెట్టేసేయండి, అసలు ఇబ్బంది లేదు దాంట్లో అన్నారు.
ఓకే ఓకే, తప్పకుండా. Thank you. ఒకసారి
ఇప్పటం గ్రామ రైతులు మేము pawan kalyan గారి సభ కోసం మేము ఇరవై ఎకరాలు పొలం ఇచ్చామండి సభ పెట్టుకోవడానికి. మేము దీనికోసం దీంతో పాటుగా రెండు టన్నుల పులిహోర చేస్తున్నాం. రేపు వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా నాలుగు లక్షల మజ్జిగ ప్యాకెట్లు, ఐదు లక్షల వాటర్ ప్యాకెట్లు మొత్తం సప్లై ఉంటుందండి. థౌజండ్ వెయ్యి వాలంటీర్స్ కూడా ఉన్నారు అక్కడ. అంబులెన్స్లో ఒక ఆరు ఉన్నాయండి. ఇబ్బంది లేకుండా ఎవరైనా వచ్చి వెళ్ళొచ్చు. మూడు రకాల దారులు ఏర్పాటు చేసాము రావడానికి వెళ్ళడానికి.
ఆ దారి లేదు చెప్పమ్మ ఒకసారి.
ఒకటి దీపికా బార్ దగ్గర నుంచి అండి, ఒకటేమో ఆత్మకూరు నుంచి, ఇంకొకటేమో కోకోల కంపెనీ దగ్గర నుంచి. పార్కింగ్ యాభై ఎకరాల పార్కింగ్ ఏర్పాటు చేసాం. ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఆ.
ఆడవాళ్ళు కూడా రావచ్చు. ఆడవాళ్ళకి సపరేట్ గ్యాలరీ పదివేలు సీట్లు వేసాం.
ఆహా.
ఇబ్బంది అంటే ఏముండదండి, అందరూ వచ్చేయాలండి.
ఓకే, తప్పకుండా. Thank you అమ్మా. మొత్తం మీ ఊరు వాళ్ళందరూ మంచి సపోర్ట్ ఇస్తున్నారు జనసేనకి.
బాగా అండి. అసలు మా ఊరు సపోర్ట్ మామూలుగా లేదు అసలు. వాళ్ళు వచ్చి అడగంగానే పెట్టేసుకుని అన్నారు.
ఆ. ఆహాహా.
మనోడి కన్నా ఎక్కువ పెట్టేసేయండి, అసలు ఇబ్బంది లేదు దాంట్లో అన్నారు.
ఓకే ఓకే, తప్పకుండా. Thank you.